జై వాసవి, జై జై వాసవి. నమస్కారం అండి. ఈ రోజున చెరుకూరి గార్డెన్స్లో శివరామ సుబ్రహ్మణ్యం గారి నేతృత్వంలో, స్టేట్ ప్రెసిడెంట్ మొక్కల ద్వారకానాథ్ గారి ఆధ్వర్యంలో, సాధు ప్రతాప్ గారు సమక్షంలో స్టేట్ ఆర్యవైశ్య మహాసభ ఎన్నికల నోటిఫికేషన్ ప్రకారం నామినేషన్ స్వీకరణ జరుగుతుందండి. దీనికి స్టేట్ నలుమూలల నుంచి ఉన్న మన ఆర్యవైశ్యులు అందరూ కూడా ఈ నామినేషన్ ప్రక్రియకి ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటలకు మయాన్ని ఇక్కడికి రావడం జరుగుతుంది. నామినేషన్ స్వీకరణ అయిన తర్వాత రేపు సింగిల్గా ఒకే నామినేషన్ వస్తుందని ఆశిస్తున్నాం, అనుకుంటున్నాం. ఒకే నామినేషన్ వస్తే రేపు అది ప్రకటించడం జరుగుతుంది. లేకపోతే నెక్స్ట్ మంత్ పదకొండో తారీఖుని ఈ ఎన్నికల ప్రక్రియ విజయవాడ స్టేట్ ఆఫీస్లో జరుగుతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాం. రేపు స్టేట్ ఆర్యవైశ్య మహాసభ మీటింగ్ మన తూర్పుగోదావరి జిల్లా, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో రాష్ట్రంలో ఉన్న ఆర్యవైశ్యులకి అండగా నిలిచే మన వ్యక్తి శివరామ సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో, మా స్టేట్ నాయకులు ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో రేపు ఇక్కడ ఈసీ మీటింగ్ జరుగుతుందండి. దానికి రాష్ట్రం నలుమూల నుంచి సుమారు రెండు వేల ఐదు వందల మంది ఈ యొక్క మీటింగ్కి అటెండ్ అవుతారు. రేపు రేపు జరగబోయే జనరల్ బాడీ మీటింగ్కి రాష్ట్రం నలుమూల నుంచి రెండు వేల ఐదు వందల మంది అటెండ్ అవుతారని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ యొక్క కొత్తగా ఏర్పడిన రెండవ కమిటీ అది కమిటీ కాదని చెప్పేసి తెలియజేస్తూ రేపు మీటింగ్కి అందరూ అటెండ్ అవ్వాలని చెప్పేసి కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి.